డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రియుడి చేతిలో మోసపోయి న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించింది ఓ యువతి. నెదునూరు గ్రామానికి చెందిన జంగ లలిత అదే గ్రామానికి చెందిన ప్రియుడు మోసం చేశాడని తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరింది. నెదునూరి గ్రామానికి చెందిన నక్క హరిబాబు తనను 6 సంవత్సరాల నుండి ప్రేమించి తనతో సహజీవనం చేసి ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడంతో ప్రేమించిన అబ్బాయితోనే వివాహం జరిపించాలని పోలీసులను కోరింది.
ఈమెకి జరిగిన అన్యాయం మీద నవంబర్ 30 తారీఖున ఐనవిల్లి పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి ఫిర్యాదు చేయడం జరిగింది. చాలా ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత డిసెంబర్ 8న ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఈ అమ్మాయికి ఎట్టి పరిస్థితులైనా ప్రేమించిన అబ్బాయితో పెళ్లి కావాలని చెప్పేసి కోరుకుంటా ఉంది. ఈ అమ్మాయి దగ్గర వీళ్ళిద్దరూ సహజీవనం చేసినట్టు ప్రేమించినట్టు కూడా చాలా ఆధారాలు అన్నీ కూడా ఉన్నాయి. అయినా కానీ ఆ అబ్బాయి నన్ను ప్రేమించాడు, నాతో సహజీవనం చేశాడని చెప్పేసి అన్ని ఆధారాలు ఉన్నాయి కానీ నాకు న్యాయం జరగట్లేదని ఈ అమ్మాయి ఆవేదన చెందుతూ ఉంది. ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము అందరం అన్ని దళిత ప్రజా సంఘాలను, మహిళా సంఘాలు అందరినీ కలుపుకుని అబ్బాయి ఇంటి ముందు ధర్నా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీనిపైన ఉన్నతాధికారులు అందరూ కూడా స్పందించి ఈ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
గ్రామానికి చెందినంటి జంగవెర్రి మనవరాలిని. నాకు పేరెంట్స్ లేరండి. నేను తాతయ్య నాన్నమ్మ దగ్గర ఉంటాను. మా గ్రామానికే చెందినటువంటి నక్క హరిబాబు అనే వ్యక్తి నేను గత 6 సంవత్సరాలుగా లవ్ చేసుకున్నాం. ఇంకా పెళ్లి చేసుకుంటామని చెప్పి నన్ను నమ్మించి మొత్తం అన్నీ జరిగాయండి. కానీ ఇప్పుడు వరకు చేసుకుంటానని గడిపాడు కానీ చేసుకోవట్లేదు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉండి కూడా నేను పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. నా పోలీస్ స్టేషన్లో ఎటువంటి న్యాయం జరగలేదు. నా ఆధారాలనైనా తీసుకుని అధికారులు అలాగే వాళ్ళ చెల్లి, అమ్మ ఇలా ఉంటారు కాబట్టి అలానే మైండ్లో పెట్టుకుని నేను కూడా నాకు ఒక ఆడపిల్లగా న్యాయం చేస్తారని నమ్మకంతో నేను అడుగుతున్నానండి. ప్రతి ఒక్కరు నాకు న్యాయం చేయడానికి ఎదరికి రండి. దయచేసి నాకు న్యాయం జరగాలి. నేను ఇలాగే న్యాయం కోసమే హరిబాబు ఇంటి ముందే కూర్చుంటాను. జరిగే వరకు కూడా నేను ప్రతి మహిళా సంఘం దళిత బిడ్డకి న్యాయం చేయమని మిమ్మల్ని అడుగుతున్నాను.